అండి, welcome to Shobha cookings. నేను ఈరోజు కొబ్బరి పులుసు సాంబార్ చేసి చూపిస్తున్నాను. ముందుగా కుక్కర్లో ఒక గ్లాస్ కందిపప్పు వేసుకొని కడిగి నీళ్లు వేసి అందులోనే ఒక గిన్నె పెట్టి అందులో పచ్చిమిర్చి, టమోటా, ఎర్రగడ్డ, సాల్ట్ ఈ మూడు వేసి 2 విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. విడివిడిగా ఉడికిస్తున్నాను. 2 విజిల్స్ వచ్చాక తీసి నీళ్ళు వంపేసి అందులోనే పసుపు, కారం వేసి పప్పు రుబ్బుకొని అందులో ముందుగా ఉడకబెట్టిన పచ్చిమిర్చి, టమోటా అవి వేసేసి చింతపండు పులుసు వేసి పచ్చి కొబ్బరి, వెల్లుల్లి ఈ రెండు కలిపి పేస్ట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. రుబ్బిన పప్పులోకే అన్నీ కలుపుకున్నాక పచ్చి కరివేపాకు, జీలకర్ర ఇవి కూడా వేసి ఒకసారి బాగా కలిపి బాగా మరగబెట్టాలి. అది బాగా మరుగుతున్నప్పుడు రసం పొడి, సాంబార్ పొడి. సాంబార్ అన్నాను కదా అని ఉత్త సాంబారే పొడి వేయకూడదండి, దానికి కొంచెం రసం పొడి కూడా కలిపి వేయాలి. ఇదే దీనికి డిఫరెంట్ టేస్ట్ వచ్చేది. సాంబార్ అయితే ఉడికింది. ఇప్పుడు స్టవ్ మీద చిన్న కడాయి పెట్టి నూనె వేసి పోపు దినుసులన్నీ వేసి కొంచెం ఇంగువ కూడా వేయాలి. తిరగమాత పెట్టి సాంబార్లోకి వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకొని చివరిగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపి సర్వింగ్ చేసుకోవడమేనండి. సాంబార్ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.